ఒక్కొక్క రోజు లెక్కేసుకోండి నా తమ్ముడు pawan Kalyan హరహర వీరమల్లు సినిమా వస్తుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Megastar Chiranjeevi, power star pawan Kalyan అంటేనే ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అంటేనే వాళ్ళు అని చెప్పాలి. ఇండస్ట్రీలో ఎలాంటి అకేషన్కైనా సరే ఇద్దరు అన్న తమ్ముళ్ళు కలిసి వెళ్తూనే ఉంటారు. వీరు లేనిది ఏ అకేషన్ జరగదు అని చెప్పాలి. అంత మంచి పాపులేషన్ సంపాదించుకున్నారు వీళ్ళిద్దరూ. అలాంటి పవర్ స్టార్ వస్తుంది అంటే ఎవరైనా ఊరుకుంటారా? ముఖ్యంగా అందులో pawan Kalyan అంటే మరి రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి కాబట్టి తన సినిమా కొరకు రీసెంట్గా అందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే ఆ సినిమా విషయంలో మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుకొస్తూ ఇక నుంచి నా తమ్ముడు సినిమా రాబోతుంది, ఒక్కో రోజు లెక్కేసుకోండి, ఎవరు ఎదురు చూస్తున్నారో ఆ సినిమా కొరకు అందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ అంటూ కూడా త్వరలోనే మీ ముందుకు రాబోతుంది ఆ సినిమా, మీరందరూ కూడా ఆ సినిమాను ఆదరించాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.